స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. శ్రీకృష్ణుడు రుక్మిణిని ద్వారకకు తీసుకొని పోవుట. శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించినందుకు జరాసంధాది రాజులు అతని పట్ల క్రుద్ధులయ్యారు. రుక్మిణి సౌందర్యమునకు చకితులై గజాశ్వములపై నుండి క్రింద పడినను వారందరూ తిరిగి లేచి కవచాలను ధరించారు. విల్లంబులను చేపట్టి వారు రథాలు, గుర్రాలు, ఏనుగులపై కృష్ణుని వెంబడించారు. వారి గతిని నిరోధించడానికి యాదవసేన వారికి ఎదురుగా నిలిచింది. దానితో రెండు సేనల నడుమ పోరు మొదలైంది. కృష్ణుని విరోధించే జరాసంధాది రాజులందరూ గొప్ప అస్త్ర నిపుణులు. వారందరూ యాదవ సైన్యముపై శరవర్షమును కురిపించారు. విరోధి రాజులందరూ శ్రీకృష్ణుని ఓడించి రుక్మిణిని అతని బంధనము నుండి విడిపించుకోవాలని కృతనిశ్చయులై సాధ్యమైనంత తీవ్రముగా యుద్ధము చేయసాగారు. కృష్ణుని పక్కనే ఆసీనురాలైన రుక్మిణి విరోధి పక్షము నుండి శరవర్షము వచ్చి యదు సైన్యముపై పడడము చూసింది. అప్పుడు భయంతో ఆమె కృష్ణుని వైపు చూసి తన కొరకు అంతటి సాహసం చేసినందులకు కృతజ్ఞతను వెలిబుచ్చింది. కన్నులు చంచలములు కాగా ఆమె బాధపడుతున్నట్లు కనిపించింది. అప్పుడు ఆమె మనస్సును అర్థం చేసుకున్న దేవదేవుడు ధైర్యం చెబుతూ, రుక్మిణి, భయపడకు, యదు సైన్యము విరోధి సేనలను శీఘ్రమే నశింపజేయడము తథ్యము అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఈ విధంగా రుక్మిణితో మాట్లాడుతున్న సమయంలో గదుడు, బలరాముడు మున్నగు యదువీరులందరూ శత్రురాజుల పరాక్రమాన్ని సహింపలేక బాణాలతో వారి గుర్రాలను, ఏనుగులను, రథాలను నశింపజేయడం మొదలుపెట్టారు. యుద్ధము ముదిరిన కొలది శత్రురాజులు, శత్రు సైన్యము తమ గజాశ్వరథాల నుండి నేలకూలసాగారు. కొద్ది సమయంలోనే కిరీటకుండల శోభితములైన శిరములు రణరంగంలో దొర్లాయి. జరాసంధాది శత్రురాజులు తాము కృష్ణుని సేనచే పరాజితులు కావడం చూసి శిశుపాలుని కొరకు రణరంగంలో తమ సేనలను నశింపజేసుకోవడం అనుచితమని తలచారు. నిజానికి స్వయంగా శిశుపాలుడే రుక్మిణిని శ్రీకృష్ణుని నుండి విడిపించడానికి యుద్ధము చేయవలసి ఉంది. కానీ అతనికి కృష్ణునితో పోరాడేటంత శక్తి లేదని గమనించిన రాజులు తమ సేనలను అనవసరంగా నశింపజేసుకోవద్దని నిశ్చయించుకొని యుద్ధము నిలిపివేసి వెళ్ళిపోయారు.
అయినా కొందరు రాజులు మర్యాద కొరకు శిశుపాలుని దగ్గరకు వెళ్ళారు. అతడు భార్యను కోల్పోయిన వాని వలె నిరాశతో ఉండటము వారు చూశారు. అతని ముఖము ఎండిపోయి ఉండి శక్తి నశించింది, దేహకాంతి పోయింది. అప్పుడు వారంతా అతనితో పలుకుతూ, శిశుపాల, ఈ విధంగా నీవు అధైర్యపడకు. నీవు రాజవంశానికి చెందినవాడవు, వీర ప్రముఖుడవు. నీ వంటి వ్యక్తికి సుఖదుఖములనే ప్రశ్నయే ఉండదు. ఎందుకంటే ఈ పరిస్థితులు ఎన్నడూనూ శాశ్వతములు కావు. నీవు ధైర్యాన్ని తెచ్చుకోవలసింది. ఈ తాత్కాలికమైన ఓటమికి నిరాశపడవద్దు
అని అన్నారు.
శిశుపాలుడు రుక్మిణిని వివాహం చేసుకోవడానికి బదులు మిత్రుల ముఖస్తుతి వాక్కులతో సంతృప్తి చెందవలసి వచ్చింది. అందుచే అతడు నిరాశతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. అతనికి సహాయపడటానికి వచ్చిన రాజులు కూడా నిరాశకు లోనై తమ తమ రాజ్యాలకు వెళ్ళిపోయారు. రుక్మిణి సోదరుడైన రుక్మి యొక్క ద్వేష స్వభావం వలననే ఈ పరాజయమనే మహావిపత్తు ఏర్పడింది. తన చెల్లెలిని శిశుపాలనకు ఇచ్చి వివాహము చేద్దామని ఏర్పాటు చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఆమెను బలవంతంగా అపహరించడము చూసి అతడు భగ్నహృదయుడయ్యాడు. తన మిత్రుడు బావ కాబోయినవాడు అయిన శిశుపాలుడు ఇంటి ముఖము పట్టగానే మిక్కిలి క్రుద్ధుడైన రుక్మి తానే స్వయంగా కృష్ణునికి గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. రథ గజ తురగ పదాతి దళమును కూడినట్టి ఒక అక్షౌహిణీ సేనను తీసుకుని అతడు శ్రీకృష్ణుని వెంబడించే ప్రయత్నం చేశాడు. తన గొప్పతనమును చూపించడానికి అతడు రాజులతో పలుకుతూ, యుద్ధంలో శ్రీకృష్ణుని వధించి అతని చెర నుండి రుక్మిణిని విడిపించి తీసుకుని రాకపోతే నేను కుండిన నగరంలోనే ప్రవేశించను. ఇది నేను మీ అందరి ముందు శపథం చేస్తున్నాను. దీనిని నేను నెరవేర్చడము మీరు కళ్ళారా చూస్తారు అని గట్టిగా అన్నాడు. ఈ విధంగా ప్రగల్భాలు పలికిన రుక్మి రథమును ఎక్కి కృష్ణుని వెంబడించమని సారథితో పలుకుతూ, నేను అతనితో యుద్ధము చేయాలి. ఈ గోపాలుడు క్షత్రియులతోనే పోరాడేటంత గర్వితుడయ్యాడు. కానీ ఈరోజు నేను ఈతనికి మంచి గుణపాఠం చెబుతాను. నా చెల్లెలినే అపహరించేటంత సిగ్గుమాలినతనము కలిగిన ఈతనికి నా తీక్షణమైన బాణాలతో తప్పకుండా బుద్ధి చెబుతాను అని అన్నాడు. ఈ విధంగా బుద్ధిహీనుడైన రుక్మి దేవదేవుని బల పరాక్రమాలను ఎరుగక డాంబికాలు పలికాడు. అతడు శీఘ్రమే కృష్ణుని సమీపించి అతి మూర్ఖత్వంతో ఒక్క క్షణము నిలిచి నాతో యుద్ధం చేయవలసింది అని పదే పదే పలుకసాగాడు. తరువాత అతడు విల్లును ఎక్కుపెట్టి 3 బాణాలను కృష్ణునిపై వేగంగా ప్రయోగించాడు. యదుకులాన్ని భ్రష్టమనర్చిన వాడని శ్రీకృష్ణుని నిందిస్తూ అతడు తన ఎదుట ఒక్క క్షణం నిలవగలిగితే గట్టిగా బుద్ధి చెబుతానని పలకసాగాడు. నీవు నా చెల్లెలిని అపహరించుకుపోతున్నావు. సేనాబలాన్ని చూసుకొని నీవు గర్వితుడవైనావు. ధర్మానుసారంగా నీవు యుద్ధము చేయలేవు. నీవు నా సోదరిని అపహరించావు. ఇప్పుడే నేను నీ గర్వాన్ని అణచివేస్తాను. నా బాణాలతో నిన్ను నేలకూల్చేంత వరకే నా సోదరి నీ అధీనంలో ఉంటుంది సుమా అని అతడు గట్టిగా అరిచాడు.
రుక్మి యొక్క చపలమైన మాటలను వినగానే శ్రీకృష్ణుడు ఒక బాణాన్ని విసిరి వాని ధనుస్సును విరిచి అతడు బాణప్రయోగం చేయకుండా చేశాడు. కానీ రుక్మి వెంటనే వేరొక విల్లును చేపట్టి కృష్ణునిపై 5 బాణాలను ప్రయోగించాడు. రెండవసారి తనపై దాడి చేయడము చూసిన శ్రీకృష్ణుడు వాని విల్లును తిరిగి విరగ్గొట్టాడు. రుక్మి మూడవ ధనుస్సును పట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు తిరిగి దానిని ముక్కలు చేశాడు. ఈసారి రుక్మికి బుద్ధి చెప్పడానికి అతనిపై 6 బాణాలను ప్రయోగించాడు. తరువాత 8 బాణాలను ప్రయోగించి 4ంటితో 4 గుర్రాలను, ఒకదానితో రథసారథిని, మిగిలిన 3ంటితో ధ్వజముతో పాటు రథాగ్ర భాగాన్ని నశింపజేశాడు. బాణాలు అయిపోగానే రుక్మి ఖడ్గము, డాలు, శూలము, పరిఘ వంటి ఆయుధాలను చేపట్టడానికి యత్నించినా శ్రీకృష్ణుడు వాటిని కూడా అదే రీతిగా ధ్వంసం చేశాడు. తన యత్నాలన్నీ భగ్నపడేసరికి రుక్మి తన ఖడ్గాన్ని తీసుకొని శ్రీకృష్ణుని వైపుకు పరుగు తీశాడు. కానీ దేవదేవుడు వాని ఖడ్గాన్ని ముక్కలు చేశాడు. తరువాత అతడు తన ఖడ్గాన్ని చేపట్టి రుక్మిని సంహరించడానికి సిద్ధపడ్డాడు. ఈసారి శ్రీకృష్ణుడు తన సోదరుడైన రుక్మిని వదలబోడని గుర్తించిన రుక్మిణి భయముతో వణుకుతూ అతని పాదపద్మాలపై పడి దీనమైన స్వరముతో వేడుకొన్నది. తన సోదరుని స్థితిని శ్రీకృష్ణునితో పోల్చి చూపి తాను ఆ దేవదేవునితో జతకూడిన ఈ శుభ సమయంలో తన సోదరుని వధింపక క్షమించమని దీనంగా వేడుకొన్నది. ఇంకొకరితో వివాహము జరగబోయే సమయంలో తాను కృష్ణుని భర్తగా పొందినందుకు ఆమె ఎంతో ఆనందంగా ఉన్నది. కానీ తన జ్యేష్ఠ సోదరుని కోల్పోయి దానిని ఆమె పొందాలనుకోలేదు. ఎంతైనా రుక్మి రుక్మిణికి జ్యేష్ఠ సోదరుడు. తన సోదరుని ప్రాణాన్ని రక్షించమని శ్రీకృష్ణుని అర్థించేటప్పుడు రుక్మిణి కంపించిపోయింది. ఆమె మిక్కిలి కలత చెంది నేలపై పడిపోయింది. అది చూసిన దేవదేవుడు కరుణాంతరంగుడై మూర్ఖుడైన రుక్మిణి వధించే యత్నాన్ని విడిచిపెట్టాడు. అయినా కొంత శిక్ష విధించాలని కోరినవాడై ఆ దేవదేవుడు వానిని వస్త్రఖండముతో బంధించి పిదప మీసములను శిరోజాలను అక్కడక్కడా కొద్దిగా గొరిగి వికృత రూపుని చేసి వదిలివేశాడు.
ఈ విధంగా రుక్మి కృష్ణునిచే అవమానించబడే సమయంలో బలరాముని ఆధ్వర్యంలోని యదువీరులు రుక్మి సేనలను అణచివేశారు.
యాదవ వీరులు కృష్ణుని దగ్గరకు వచ్చి రుక్మి పరిస్థితిని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు బలరాముడు తన మరదలు పట్ల విశేషముగా కరుణ కలవాడయ్యాడు. ఆమెకు ఆనందం కలిగించడానికై అతడు స్వయంగా రుక్మిణి బంధవిముక్తిని చేశాడు. తరువాత రుక్మిణికి మరింత ముదమును కలిగించడానికే అతడు జ్యేష్ఠ సోదరునిగా శ్రీకృష్ణుని మందలిస్తూ, కృష్ణ, నీవు చేసిన పని ఏమాత్రమూ బాగులేదు. ఈ రకంగా వికృతము చేయడము మన వంశ మర్యాదకు విరుద్ధము కదా. మనిషి గడ్డము, మీసాలను, జుట్టును కొరగడము అతనిని వధించడముతో సమానము. రుక్మి ఏది చేసినా ఇప్పుడు నీకు బావమరిది, మన బంధువు. ఇతనికి ఇటువంటి పరిస్థితిని కలిగించడము నీకు ఏమాత్రమూ తగదు అని అన్నాడు.
తరువాత అతడు రుక్మిణీదేవిని సమాధానపరుస్తూ, సాధ్వి, నీ సోదరుడు వికృత రూపుడు అయినందుకు నీవు దుఃఖపడవద్దు. ప్రతి ఒక్కడు తన కర్మఫలము వలననే సుఖదుఖాలను భోగిస్తాడు కదా అని అన్నాడు. ఆమె సోదరుడు కర్మఫలాన్నే అనుభవిస్తున్నాడు కనుక అతని పట్ల దుఃఖించవద్దని బలరాముడు రుక్మిణితో అన్నాడు. బలరాముని అట్టి ఉపదేశాత్మకమైన బోధనలను వినగానే రుక్మిణీదేవి శాంతించింది. సోదరుడైన రుక్మి యొక్క పతనావస్థచే మిక్కిలి వ్యాకులపడిన తన మనస్సును ఆమె సమాధానపరుచుకుంది. ఇక రుక్మికి సంబంధించినంత వరకు అతని వాగ్దానము నెరవేరలేదు, కార్యము సిద్ధించలేదు. శ్రీకృష్ణుని ఓడించి తన చెల్లెలిని విడిపించడానికే అతడు సైన్యంతో ఇంటి నుండి బయలుదేరాడు. కానీ దానికి విరుద్ధంగా అతడు తన సమస్త సైన్యాన్ని కోల్పోయాడు. పూర్తిగా పతనము చెంది దుఃఖితుడైనను అతడు తనకు రాసిపెట్టిన విధంగా జీవితాన్ని కొనసాగించగలిగాడు. కృష్ణుని వధించకుండగా, తన సోదరిని విడిపించకుండగా తాను కుండిన నగరానికి తిరిగి రానని ప్రతిజ్ఞ చేసినట్లు క్షత్రియుడైన అతనికి గుర్తుంది. కానీ అతడు అది చేయడంలో విఫలమయ్యాడు. అందుకే అతడు నగరానికి తిరిగిపోనని కోపంతో నిశ్చయించుకొని భోజకటకమనే చోట ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకొని శేష జీవితాన్ని అక్కడే గడిపేయాలని ఆలోచించాడు.
విరోధులను పరాజితులను చేసి రుక్మిణిని అపహరించిన శ్రీకృష్ణుడు ఆమెను ద్వారకకు తీసుకొని వచ్చి వేద విధిని అనుసరించి వివాహము చేసుకున్నాడు.
రుక్మిణితో కృష్ణుని వివాహము జరిగిన సందర్భంగా పురవాసులందరూ అమితానంద భరితులు అయ్యారు. రుక్మిణీ కృష్ణుల వివాహ సందర్భంగా నగరమంతా ఆనందోత్సాహముతో గోచరించింది. భీష్ముడు, ధృతరాష్ట్రుడు, పంచపాండవులు, ద్రుపదుడు, సంతర్దనుడు, రుక్మిణీదేవి తండ్రి అయిన భీష్మకుడు మున్నగు మిత్రరాజులందరూ అక్కడకు చేరారు. శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించిన కారణంగా ఇరు కుటుంబాల మధ్య కొంత అపార్థము నెలకొనినను బలరాముడు ఇతర మహర్షులు నచ్చజెప్పగా సమ్మతించి విదర్భరాజైన భీష్మకుడు కూడా రుక్మిణీ కృష్ణుల వివాహంలో పాల్గొనడానికి వచ్చాడు. ఈ సందర్భంగా కురు, సృంజయ, కైకేయ, విదర్భ, కుంతి రాజ్యాలకు చెందిన రాజులందరూ విచ్చేసి ఒకరికొకరు ఆనందంతో కలుసుకున్నారు. శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించిన వృత్తాంతము గానరూపంలో గాయకులచే సర్వత్రా కీర్తించబడింది. వివాహానికి విచ్చేసిన రాజులు, విశేషముగా వారి తనయలు శ్రీకృష్ణుని వీరోచిత కార్యాలను విని చకితులయ్యారు, పరమానంద భరితులయ్యారు.
ఈ ప్రకారంగా అందరూ అతిథులు, ద్వారకాపుర వాసులు రుక్మిణీ కృష్ణులు జతకూడటం చూసి ఆనందించారు.
జయ కృష్ణ ముకుంద మురారి.